కాపాడదాం, కాపాడదాం, శ్మశానాన్ని కాపాడదాం, శ్మశానాన్ని కాపాడదాం.
40,000 మంది జనాభా కలిగినటువంటి ఎంఆర్పల్లిలో శ్మశాన వాటిక అనేది చాలా ఇంపార్టెంట్.
ఏం స్వామి?
దీనిని కూడా కబ్జా చేయడం అనేది చాలా దౌర్భాగ్యం.
వాడి కోసం ఏంది నువ్వు?
నేను వైస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పటికే దీన్ని 2004, 2005లో కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టడం జరిగింది.
వద్దు, వాడిని పంపించి అది పనికి పంపిస్తా లోగోలో దాంట్లో.
ఈరోజు వాళ్ళు 86లో మాకు పట్టా ఇచ్చారు అని వాళ్ళు ఒక ఫేక్ డాక్యుమెంట్ తీసుకోవడం రావడం జరిగింది.
శాశ్వతం కాదు ఇది. అవన్నీ కాదు, పంపిస్తాం కూడా మనం తీసుకోవాలా.
86లో కనీసం ఎయిర్ బైపాస్ రోడ్డు కానీ, ఏ రోడ్డు ఇంటర్నల్ రోడ్డు కానీ ఏది కూడా ఫార్మేషనే లేని పరిస్థితుల్లో అప్పుడున్నటువంటి శ్మశానంలో పట్టా ఎలా ఇచ్చారో ఆ ఎంఆర్ఓ గారికి ఆయనకే తెలియాలి. తెచ్చినటువంటి ఆ సుబ్రహ్మణ్యం నాయుడు, శ్రీనివాస నాయుడు వాళ్ళకైనా తెలియాలి. ఎట్ట పట్టా ఇచ్చినారు, ఎట్ట ఇచ్చినారో తెలియదు. దయచేసి ఈ ఎంఆర్పల్లి ప్రజలందరూ మూకుమ్మడిగా అందరూ ఒక తాటిపైన నడిచి శ్మశానాన్ని కాపాడాలని అందరూ కోరుకుంటున్నారు. దయచేసి ఈ RC మునికృష్ణ గారు దగ్గరుండి మీరే అన్న శ్మశాన వాటికి గోడను కట్టించండి, ఇక శ్మశానాన్ని కాపాడాలని కోరుకుంటున్నాం.